Ram Talk తిరిగి స్వాగతం. నిన్న Times of India Tamil Nadu party అభ్యర్థులు ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఏ పార్టీ వాళ్ళు అనే వివరాలు, పూర్తి వివరాలు ఇచ్చారు. చాలా ఆసక్తికరంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే మిగతా మన తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే చాలా ఎక్కువ వైడ్ రిప్రజెంటేషన్ ఇచ్చారని చెప్పి చెప్పాలి. తెలుగులో ఆ పద్ధతిలో లేదు, అక్కడ చాలా వైడ్గా ఉంది రిప్రజెంటేషన్ కూడా. మొత్తం అసలు ఏ పార్టీ ఎలా ఇస్తుంది సీట్లు అనే దాని మీద ఒక విశ్లేషణ మనం చేయటానికి ప్రయత్నం చేద్దాం. ఏంటంటే మొదట్లో ఇప్పుడు అది చూసేటట్టయితే నేను అన్ని అసలు జనాభాలో కూడా ఎవరే శాతం కూడా ఇచ్చాను. మరి ఎన్ని పార్టీ ఏ పార్టీ ఆ వర్గానికి ఎన్ని సీట్లు ఇచ్చిందో కూడా ఇచ్చాను పార్లమెంటు స్థానాలు. దళితులు అంటే పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉంటారు తమిళనాడులో. అయితే మూడు రకాలుగా ఉంటారు వీళ్ళు. నేను మూడు కలిపి ఒకటిగానే ఇచ్చాను. మూడు అంటే ముగ్గురు ఉన్నారు కదా, పరియారు, తర్వాత దేవేంద్ర కుల వల్లిలారు, తర్వాత అరుంధతియర్లు. మూడు కలిపి చూసుకున్నప్పుడు డిఎంకే కూటమి ఏడు, అన్నాడిఎంకే కూటమి ఏడు, బీజేపీ కూటమి ఏడు. అంటే ఇదేదో మూడు కూలగా కూలబడుకొని ఇచ్చినది కాదు, వాళ్ళకి రిజర్వ్డ్ సీట్లు అవి. వీళ్ళు ఎక్స్ట్రా ఏ పార్టీ కూడా ఏమి ఇవ్వాల, ఆ రిజర్వ్డ్ సీట్లో తప్పని పరిస్థితిలో ఇవ్వాలి కాబట్టి ఇచ్చినటువంటి ఏ కాబట్టి దళితులకు సంబంధించింది అది. సో నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ వన్ ఇయర్లు. నేను నిన్నే వీడియోలో చెప్పాను, అత్యధికంగా సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా చెప్పాల్సి వస్తే తమిళనాడులో వన్ ఇయర్లని. వన్ ఇయర్లు పద్నాలుగు శాతం అని చెప్పి టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఇంకొక చోట నేను పదిహేను పదహారు శాతం కూడా చదివాను. వీళ్ళు మూడు పార్టీల కూటమిలు కూడా ఏడు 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 స్థానాలు ఇచ్చారు, పార్లమెంటు స్థానాలు. అంటే ఏ ప్రాంతంలో ఏ సామాజిక వర్గం ఆధిపత్యం వహిస్తే మూడు పార్టీలు అదే సామాజిక వర్గానికి సీట్లు ఇచ్చుకుంటా వెళ్ళారు, ఎక్కువ భాగం జరిగింది అది. అట్లనే తేవర్లు, ఈ తేవర్లు మొక్కలుత్తార్స్ అంటారు, అంటే దక్షిణాదిన ఉండేటువంటి వాళ్ళు, జాతీయ భావాలు చాలా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు తా వీళ్ళు వీళ్ళకి కూడా సేమ్ ఏడు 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 ఇచ్చింది ఈ కూటములు మూడు కూడా. తర్వాత గౌండర్లు పశ్చిమ ప్రాంతంలో ఉంటారు, కోయంబత్తూరు చుట్టుపక్కల. వీళ్ళకి వీళ్ళు తేవర్లు ఆరు ఏడు శాతం ఉంటే జనాభాలో గౌండర్లు కూడా ఆరు ఏడు శాతం ఉంటారు. అంటే ఈ రాష్ట్రం మొత్తం మీద లెక్కలు ఇవి. కానీ అట్లా ఉండదు. దక్షిణాదిన మధ్య తమిళనాడులోనే తేవర్లు ప్రధానం, గౌండర్లు ప్రధానంగా కొంగునాడులో, కోయంబత్తూరు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే. అక్కడికి వచ్చేసరికి వాళ్ళు పదిహేను ఇరవై ఇరవై ఐదు శాతం కూడా ఒక్కో నియోజకవర్గంలో ఉంటారనమాట. వాళ్ళకి డిఎంకే ఆరు, అన్నాడిఎంకే కూటమి ఐదు, బీజేపీ కూటమి ఆరు ఇచ్చారు. తర్వాత క్రిస్టియన్లకి ఆరు శాతం, వీళ్ళకి ఒకటి రెండు ఒకటి కింద ఇవ్వటం జరిగింది. కాకపోతే ఇక్కడ కొంచెం క్రిస్టియన్లు అంటే రెండుగా డివైడ్ చేసుకోవాల్సి ఉంటుంది, అదేందో తర్వాత చెప్తా. వాళ్ళకి ఇచ్చింది అది ఒకటి డిఎంకే కూటమి, రెండు అన్నాడిఎంకే కూటమి, బీజేపీ కూటమి ఒకటి. తర్వాత ముస్లింలు ఆరు శాతం ఉంటే డిఎంకే కూటమి ఒకటి, అన్నాడిఎంకే కూటమి ఒకటి ఇచ్చారు. కానీ డిఎంకే కానీ అన్నాడిఎంకే కానీ బీజేపీ కానీ మూడు ప్రధాన పార్టీల్లో ఎవ్వరూ కూడా ముస్లింలకి ఒక్క సీటు కూడా ఇవ్వాల. కాంగ్రెస్ పిఎంకేతో సహా ఎవరు కూడా ఇవ్వాల. మరి ఎవరయ్యా వీళ్ళంటే డైరెక్ట్గా ముస్లిం ప్రాతినిధ్యం వహించే ముస్లిం లీగ్కి డిఎంకే కూటమిలో పెట్టుకొని వాళ్ళకి రామనాథపురం సీట్ ఇచ్చారు. అట్లానే ఎస్డిపిఐ, ముస్లిం అతివాద సంస్థ ఏదైతే ఉందో ఎస్డిపిఐ, దానికి దిండిగల్ సీటు అన్నాడిఎంకే కూటమిలో భాగంగా ఇచ్చింది. అది పెద్ద వివాదాస్పదం ఎస్డిఐ ఎస్డిపిఐని కలుపుకోవటం అనేది. సరే, బీజేపీ కూటమి అయితే అసలు సీటు ఇవ్వ ఇవ్వటం అనేది జరగలేదు. సో ఇదండి. తర్వాత ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అదే నాయుడు ఇంకొకటి వర్గం, నాయుడుల దగ్గరకు వచ్చేసరికి మూడు శాతం ఉన్నారు. జాగ్రత్తగా వినండి, మూడు శాతం ఉన్నారు. కానీ తేవర్లు, కౌండర్లు తర్వాత వన్నియార్లు, తేవర్లు, గౌండర్ల తర్వాత అత్యధిక ప్రాధాన్యత వచ్చింది నాయుళ్ళకి. వీళ్ళు తెలుగు ఆరిజిన్ పీపుల్. దీంట్లో నిజం చెప్పాలంటే రెండు వర్గాలు ఉన్నాయి మళ్ళా, కమ్మ నాయుళ్ళు, బలిజ నాయుళ్ళు ఉన్నారు. మరి అక్కడ ఆ విభజన కనపట్లేదు మనకి. మొత్తం మీద డిఎంకే ప్లస్ కూటమి నాలుగు, అన్నాడిఎంకే కూటమి ఐదు, బీజేపీ కూటమి మూడు ఇచ్చారు వీళ్ళకి. అంటే జనాభాకి మించి ప్రభావితం చేసి ఎక్కువ సీట్లు సాధించుకున్న సామాజిక వర్గం ఏదైనా ఉందంటే ఇక్కడలాగానే కాదు, ఇక్కడలాగానే తెలుగు రాష్ట్రాల్లో కమ్మారెడ్డి ఎట్లయితే ప్రాధాన్యత సంపాదించుకుంటాయో తమిళనాడులో కూడా నాయుడు వర్గం జనాభాకు మించి సీట్లు ప్రాధాన్యత సంపాదించుకుంది. నాడార్లు ఆ తర్వాత నాడార్లు వచ్చి నాలుగు ఐదు శాతం ఉంటారు. నాయుడుల కన్నా కూడా వాళ్ళే ఎక్కువ, కానీ సీట్లు ఎక్కువ లేవు. నాడార్లకు వచ్చి ఇక్కడ నేను ఇందాక చెప్తానన్నాను ఒకటి రెండు నాలుగు అని చూపించారు. అంటే ఒకటి డిఎంకే కూటమి, రెండు అన్నా డిఎంకే కూటమి, నాలుగు బీజేపీ కూటమి. వాస్తవానికి అది హిందూ నాడార్లు. నాడార్లలో దక్షిణాదిన కన్యాకుమారి, ఆ చుట్టుపక్కల రామనాథపురం, అన్ని ఆ ఏరియాలు అన్నిట్లు, తిరునెల్వేలి అన్ని చోట్ల ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి రెండుగా క్రిస్టియన్ మతం స్వీకరించిన వాళ్ళు, హిందూ మతంలో ఇంకా కొనసాగుతున్న వాళ్ళు. సో ఇందాక నేను చెప్పిన ఫిగర్ అనేది హిందువులకు సంబంధించింది. అదేవిధంగా క్రిస్టియన్స్లో కూడా డిఎంకే కూటమి ఒకటి, బీజేపీ కూటమి ఒకటి ఇచ్చింది. సో మొత్తం చూసుకుంటే నాడార్లకు కూడా డిఎంకే కూటమి రెండు, అన్నాడిఎంకే కూటమి రెండు, బీజేపీ కూటమి ఐదు ఇచ్చింది. అత్యధిక ప్రాధాన్యత బీజేపీ కూటమి ఇచ్చింది నాడార్లకి. ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఫినామినా. ఆ తర్వాత యాదవులండి, వీళ్ళు కూడా నాలుగు నుంచి ఐదు శాతం ఉన్నారు, నాలుగు నుంచి ఐదు శాతం ఉన్నారు. కానీ అదెందుకో మరి వీళ్ళకి పొలిటికల్ రిప్రజెంటేషన్ తమిళనాడులో పెద్దగా లేదు. కారణం ఆర్థికంగా బలహీనంగా ఉన్నారా ఏంటో నాకు తెలియదు. ఎందుకంటే అన్నాడిఎంకే ఒక్క కూటమి ఒక్క సీటు, బీజేపీ కూటమి ఒక సీటు ఇచ్చింది. డిఎంకే కూటమి అయితే ఒక్క ఒక్క సీటు కూడా వాళ్ళకి ఆ సామాజిక వర్గానికి ఇవ్వలేదు, నాలుగైదు శాతం ఉన్నా. సో ఇది ఒకటి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆ తర్వాత బ్రాహ్మిన్స్, ఇది అందరూ తెలుసుకోవాల్సిన అంటే ఒకనాడు అసలు స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడి నుంచి ఎలక్ట్ అయ్యారు. టిటి కృష్ణమాచారి, are Venkatraman వాళ్ళందరూ అక్కడ ఎలక్ట్ అయిన వాళ్ళే. సో బ్రాహ్మిన్స్ మూడు శాతం ఉన్నారు. నాయుడు జనాభా ఎంత ఉందో బ్రాహ్మిన్లు కూడా అంతే ఉన్నారు. కానీ ఒక్క సీటు కూడా ఎవరు ఇవ్వలేదు, ఇంక్లూడింగ్ బీజేపీ కూటమి. అంటే తమిళనాట రాజకీయాలు, సామాజిక అంశాలు ఎలా ఉంటాయో ఇది మనకి ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే బ్రాహ్మణ వ్యతిరేకత అనేది నర నరాన జీర్ణించుకుపోయింది. పెరియార్ తీసుకొచ్చినటువంటి ఆ మూమెంట్ ఏదైతే ఉందో దాంట్లో ఒక కులానికి వ్యతిరేకంగా ఆయన తీసుకురావటంతో నిజానికి ఎప్పుడో జరిగిన దానికోసం ఇవాళ కులాన్ని పట్టి అట్లా చేయటం అనేది అన్యాయం. కానీ ఆ ఎకో సిస్టమ్ మారాలంటే టైం పడుతుంది. అందుకని ఎవరు కూడా వాళ్ళకి మూడు శాతం ఉన్న ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. సరే, మొదలయ్యార్లు రెండు మూడు శాతం ఉన్నారు. వీళ్ళకి డిఎంకే కూటమి ఒకటి, బీజేపీ కూటమి ఒకటి ఇచ్చింది. మిగతా ఈ చెట్టియార్లు ఒక్క శాతం ఉన్నారు, డిఎంకే కూటమి ఒకటి, బీజేపీ కూటమి. డిఎంకే కూటమి అంటే ఎవరో కాదు, కార్తీ కార్తీ చిదంబరం, ఆయన చెట్టియార్కి సంబంధించిన. సరే, మిగతాయి కూడా వరుసగా ఇచ్చాను, చూసుకోండి మీరు. నేను ఎందుకు ఇదంతా కూడా మీకు చెప్తున్నానంటే వేరే ఉద్దేశం ఏం కాదు. అసలు tamil nadu ఎందుకు ఇలా డివైడ్ అయిందనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే ఆ మూమెంట్ మూమెంట్ ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే మైన్యూట్ లెవెల్లో ప్రతి కులం కూడా వాళ్ళ కుల ప్రాతినిధ్యం కోసం తాపత్రయపడేటటువంటి ఎకో సిస్టమ్ని తమిళనాడులో డెవలప్ చేసుకున్నారు. కాకపోతే ఒక్కటి దీంట్లో పాజిటివ్ ఏంటో నాకు కనపడుతుంది ఏంటంటే, ఏ ఒక్క కమ్యూనిటీ టోటల్గా డామినేట్ చేసే పరిస్థితుల్లో తమిళనాడులో కనపట్ల. అంత పెద్ద రాష్ట్రం అయ్యిండు కూడా ఆంధ్రాలో చూడండి, కేవలం రెండు సామాజిక వర్గాలు డామినేట్ చేస్తాయి. అక్కడ అలా కాకుండా అన్ని సామాజిక వర్గాలకి వైడ్ రిప్రజెంటేషన్ నాకైతే నాకు అనిపించింది. అది నేను ఇన్స్టెంట్గా చూసిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. తర్వాత ఈయన ఏ పార్టీకి ఎలా ఇవి వచ్చినాయి కూడా నేను, అంటే అన్ని పార్టీలు కాదు, ప్రధానమైనటువంటి ఐదు పార్టీలు అక్కడ. డిఎంకే ఎవరికి ఎన్ని ఇచ్చారని చూసుకున్నప్పుడు ఎస్సీకి మూడు, వన్ ఇయర్స్కి ఐదు, తేవర్స్కి నాలుగు, గౌండర్స్ నాలుగు, నాయుడు ఒకటి, ఇసాయి వెల్లలార్స్ వెల్లలార్స్ రెండు, మొదలయార్ మొదలయార్సు, రెడ్డియార్సు, ఉదయ ఉడయ ఉదయ ఉడయార్స్కి ఒక్కొక్కటి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కూటమి వేరు, మళ్ళీ పార్టీలు వేరు. కూటమి లోపల ఏ పార్టీలు దేనికి ఇచ్చినాయి అనేది కూడా నేను వీలుంటే దీన్ని కూడా స్లైడ్ చేస్తాను, మొత్తం చూసుకోండి. ఈ ఐదు ప్రధాన పార్టీలకు సంబంధించి ఎలా ఇచ్చారనేది కూడా నేను ఇక్కడ ఇవ్వటం జరిగింది. సరే, రెండోది ఇప్పుడు నా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఈ జరిగినటువంటి టా ఈ ఈ రెండు రోజుల్లో జరిగినటువంటి పరిణామాలు ఏంటంటే, నిన్న ఎండిఎంకే పేరు వినే ఉంటారు, శ్రీలంక ఆ తమిళ తీవ్రవాదం ఒకనాడు ఎన్టీకే బదులు ఈయనే తీసుకునేవాడు వైగో. ఈయన తెలుగు, ఆయన తెలుగు నాయుడు, ఈయన కూడా వైగో. ఈయన అసలు తమిళం అంటే ఎక్కడ దాకా వెళ్ళా అంటే శ్రీలంక తమిళులు వీళ్ళు ఒకటైన దీంతో చివరికి ఆయన్ని దేశద్రోహం కింద భారత ప్రభుత్వం అరెస్ట్ చేసి లోపల పెట్టేసింది. రాజ్యసభ సభ్యుడు ప్రస్తుతం వైగో. ఈయన నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే జర్నలిస్టులు అడిగారు తిరుచిలో, వాళ్ళకి ఇచ్చింది ఒకే ఒక సీటు డిఎంకే కూటమిలో, అది తిరుచిలో ఇచ్చారు. ఆయన పోటీ చేయకుండా ఆయన వాళ్ళ అబ్బాయి దయ దొరై వైగోను పోటీ చేయించాడు. అంతవరకు బాగానే ఉంది. జర్నలిస్టులు క్వశ్చన్ వేశారు, ఇవాళ ఏదైతే ఒక కచ్చతీవు విషయంలో అన్నామలై ఆర్టీఐకి ప్రభుత్వం జవాబిచ్చిందో, మోడీ ట్వీట్ చేశాడు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటని అడిగారు. అడిగితే ఆయన ఏమని చెప్పాడు, ఏం చెప్పకుండా ఉండలా. అసలు కాంగ్రెస్ యొక్క నైజమే అది, ఎప్పుడూ కూడా తమిళనాడుకు వ్యతిరేకంగానే విషం చమ్మి విషం చిమ్మింది కాంగ్రెస్ అని ఆనాటి కాంగ్రెస్ అనేది ఆయన చెప్పడం జరిగింది. ఎందుకు ఇది వివాదం అయిందంటే, ఒకటి ఆయన కాంగ్రెస్ ది కూటమిలో భాగస్వామి, పోటీ చేస్తుందేంటి, ఈ ఇండి కూటమిలో భాగస్వామిగా పోటీ చేస్తున్నాడు. అందులో కాంగ్రెస్ ఒక పెద్ద రెండో అతిపెద్ద భాగస్వామి డిఎంకే తర్వాత తొమ్మిది సీట్లు వాళ్ళు పోటీ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆ తిరుచి సీటు అంతకుముందు ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ అతనే, ఆ సీటే వీళ్ళకి ఇచ్చారు వైగోకి, కాంగ్రెస్ ఆ మార్పుడు సీట్ల మార్పిడిలో. కానీ మరి కాంగ్రెస్ వాళ్ళు ఊరుకుంటారా? వెంటనే ఇది అసలు మా సీటే, మా దాదక్షిణతో మీకు సీట్ వచ్చిందని చెప్పి వాళ్ళు కామెంట్ చేశారు. ఇది చూడబోతే లేట్ నైట్ జరిగినటువంటిది కాబట్టి ఇంకా పూర్తిగా దాని మీద రాలేదు. రేపటికి ఇది రచ్చరచ్చ అయ్యే అవకాశం ఉంది. మరి వైగో క్షమాపణ చెప్పుకుంటాడా? ఎందుకంటే వాళ్ళ అబ్బాయి గెలవాలి కదా అక్కడ. వాళ్ళ అబ్బాయి గెలవాలంటే కాంగ్రెస్ ఓట్లు పడాలి. తిరుచిలో కాంగ్రెస్కి ఓటింగ్ శాతం గణనీయంగానే ఉంటుంది. సో కాబట్టి చూడాలి, ఇది వేచి చూడాలి. నేను ఈ వీడియో వచ్చేటప్పటికే దాని మీద ఫర్దర్ డెవలప్మెంట్స్ ఉండే అవకాశం ఉంది. రెండోది ఎస్డిపిఐ. ఇది కూడా చాలా ఆశ్చర్యకరం ఏంటంటే అన్నాడీఎంకే చివరికి ముస్లిం అతివాద సంస్థ పిఎఫ్ఐ బ్యాన్ చేసిన పిఎఫ్ఐ టెర్రరిస్ట్ సంస్థ ఏదైతే ఉందో దాని రాజకీయ విభాగమే ఎస్డిపిఐ. దానికి కాకపోతే సాంకేతిక కారణంతో తప్పించుకున్నారు వాళ్ళు. ఇది రాజకీయ పార్టీ, దానికి అనుబంధ సంస్థగా ఎక్కడా లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఇది చేసుకుంటున్నారు. దాన్ని దాని మద్దతు కోరటం ఏంటో అన్నాడీఎంకే. ఇది మాత్రం నిజంగా చాలా ఇప్పటికే కేరళలో పెద్ద వివాదాస్పదం అవుతుంది. అది అన్నాడీఎంకే కూడా ఈ ప్రభావం పడే అవకాశాలు అయితే బాగా మెండుగా ఉన్నాయి. సో మొత్తం మీద ఏంటంటే తమిళనాడు డెవలప్మెంట్స్ రోజు రోజుకి మారుతూ ఉన్నాయి. ఈ సామాజిక కూర్పు సమీకరణలు అన్ని పార్టీలై ఇవాళ చూసాం. ఇక మెల్లిగా కాన్స్టిట్యున్సీ వైజు ఎలా ఉంటాయి దీని యొక్క దీన్ని కూడా మెల్లిమెల్లిగా మనం చూడ మనం వివరించడానికి నేను ప్రయత్నం చేస్తా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.